ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో అటు మనం చూసుకోవచ్చు, అటు cm revanth reddy గారు ఇటు చంద్రబాబు గారు మీటింగ్ అవడం అయితే జరిగింది. తెలంగాణలో మనం చూసుకుంటే తెలంగాణ cm revanth reddy, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు ప్రజాసభల్లో అయితే ప్రజాభవన్లో మీటింగ్ అయితే పెట్టి, సో ఈ మీటింగ్కి సంబంధించి గత పదేళ్లుగా పరిష్కారం కాకుండా ఉన్న రాష్ట్ర విభజన చట్టంలో అంశాలపై ఈ భేటీలో చర్చిస్తూ ఉన్నారు. సమస్యల విభజన సమస్యల పరిష్కారం ఎజెండాగా జరుగుతున్న ఈ భేటీలో రెండు రాష్ట్రాల సీఎంలు అయితే మంత్రులు, అధికారులు అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. రేవంత్ రెడ్డి, చంద్రబాబు ముఖ్యమంత్రుల హోదాలో ఫస్ట్ టైం మీటింగ్లు అయితే కూర్చోబోతున్నారన్నమాట. ఈ భేటీపై తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. అయితే మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. cm revanth reddy, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకరు, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్, అదేవిధంగా సిఎస్ శాంతికుమార్ గారు కూడా ఇద్దరు అధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధులు చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు కందుల దుర్గేష్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, అధికారులు C S Neerabh Kumar, I A S Kartikeya Mishra, I A S Ravichandra వీరందరూ కూడా పాల్గొన్నారనమాట. ప్రజెంట్ మీటింగ్ అయితే కొనసాగుతుంది. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. కంప్లీట్ అవ్వగానే మీకు పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.